ysrcpకి దేవనకొండ ZPTC సభ్యుడు కిట్టు రాజీనామా చేశారు. కిట్టు బాటలో ysrcp దేవనకొండ మండల కన్వీనర్ కప్పట్రాల మల్లి కప్పట్రాల మల్లితో పాటు దేవనకొండ మండలంలోని ఆయా గ్రామాల ముఖ్య నేతలు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు అసెంబ్లీ టికెట్ రాకపోవడంతో వారు పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటన. రేపు ఆలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆరు మండలాల్లో దాదాపు ముప్పై నుంచి యాభై మంది ముఖ్య నేతలు కూడా రాజీనామా చేసే అవకాశం.
దేవనకొండ మండలం నుంచి భారీ ఎత్తున ysrcp నాయకులు, కార్యకర్తలు ఆలూరుకి రావడం జరిగింది. మరి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి గత పది సంవత్సరాల నుంచి కూడా ఆలూరు నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. మరి ఈ మధ్య కాలంలో నేను మండల కన్వీనర్గా నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను దేవనకొండ మండలానికి. మరి ఎప్పుడు కూడా మా మండలంలో ప్రశాంతమైన వాతావరణంలో కుల మతాలకి అతీతంగా ఎవరికి గ్రూపులు లేకుండా ఉన్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. మరి ఈ మధ్య కాలంలో గత నెలల నుంచి కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చినటువంటి విరూపాక్ష గారు వచ్చిన తర్వాత మరి మండలంలో పూర్తిగా వర్గ విభేదాలై కుల కులాతీతంగా ఈరోజు వర్గాలుగా ఏర్పడినారు. మరి వర్గాలు ఏర్పడడం వల్ల భవిష్యత్తులో ఇవన్నీ ఫ్యాక్షన్ రాజకీయాలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇలాంటి ఇలాంటి నేను రాజకీయాలు నేను నాకు ఇంట్రెస్ట్ లేక ఈరోజు గ్రూప్ రాజకీయాలు పూర్తిగా ఎక్కువైపోయినాయి. ఈ గ్రూప్ రాజకీయాలకు నేను నిరసనగా ఈరోజు పార్టీకి నేను రా రాజీనామా చేస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ తాలూకాలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. మరి ఈరోజు ఈ గ్రూప్ రాజకీయాల్ని నాయకత్వం అయితేనేమి, పార్టీ నాయకులు కానీ అధిష్టానం కానీ దీన్ని ఎవరు కూడా దీన్ని సరిచేయలేరని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకోసమే నేను మండల నా మండల కన్వీనర్ పదవికి నేను రాజీనామా చేస్తున్నాను. కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పి కూడా నేను నిర్ణయించుకున్నాను. ఈ రోజు నుంచే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
నా పేరు చిట్టెం చిన్నయ్య, దేవనకొండ మండల కన్వీనర్, తెలుగుదేశం పార్టీ. నేను గతంలో నాలుగు పర్యాయంగా మండల కన్వీనర్గా తెలుగుదేశం పార్టీకి చేస్తున్నాను. నేను ఎందువలన రాజకీయం తెలుగుదేశం పార్టీ రాజకీయం చేసినానంటే, నేను గుమ్మనూరు జయరాం కోసం, అన్న కోసం ఒకటే నేను ప్రత్యేకంగా రాజకీయం చేసి వైఎస్ఆర్పీలో గుమ్మనూరు జయరాం కోసమే నేను పార్టీలో చేసినాను. మా మండలంలో ఇంతవరకు ఏ కుట్ర రాజకీయాలు అన్న వచ్చినప్పటి నుంచి ఏమీ జరగలేదు. నేను మండలం కన్వీనర్ కన్నా మన మండలంలో చాలా కుట్ర రాజకీయాలు జరిగినాయి. నేను అందరితో కే కృష్ణమూర్తితో, కే ప్రభాకర్తో, తర్వాత గుమ్మనూరు జయరాంతో చేసిన తర్వాత ఇంత మంచి రాజకీయవేత్త ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆ మనస్తత్వం కోసం నేను ఇక్కడ మా ఈ నేను మండల కన్వీనర్గా రాజీనామా చేసి వైఎస్ఆర్పీలో గుమ్మనూరు జయరాం కోసం చేరినాను. దయవుంచి నేను కూడా నాకు జిల్లా సహకార కార్యదర్శికి ఇచ్చినారు. ఆ జిల్లా కార్యదర్శి కూడా వైసీపీకి రాజీనామా చేసి మా అన్న ఎక్కడ ఉంటే నేను గుమ్మనూరు జయరాం ఏ విధంగా నడుచుకుంటే ఆ విధంగా పార్టీలో చేసి నేను చేయగలనని మనస్ఫూర్తిగా కోరుతూ విలేకరులు నమస్కారం తెలుపు సెలవు.